అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Sri Lakshmi Varma official. ఇప్పుడు మనం ఏ దేవాలయంలో ఉన్నామనుకుంటున్నారా? ఆల్రెడీ మనం ఒక షార్ట్ వీడియో పెట్టేసామని అందులో చూసే ఉంటారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అన్నపురెడ్డిపల్లి శివాలయం అండి. హరిహర క్షేత్రంగా పేరు పొందింది. ఇక్కడ మరి శివాలయంతో పాటు వెంకటస్వామి ఆలయం కూడా ఉందండి, శివకేశవులు. అందుకనే హరిహర క్షేత్రం అని కూడా అంటారు. మరి ఇంతటి క్షేత్ర వైభవం గురించి తెలుసుకోవాలనుకుంటే వీడియో మొత్తం చూసేయండి. అలాగే ఆలయ చరిత్ర గురించి వినాలి, తెలుసుకోవాలంటే వీడియో లాస్ట్లో ఉందండి. ఎందుకంటే నేను చెప్పిన అంత బాగా చెప్పలేనేమో, కొంచెం చెప్పి కొంచెం వదిలేస్తానేమో అని చెప్పేసి నేనైతే చక్కగా అక్కడ ఉన్న వారితోటి, నేనైతే స్థానికంగా ఉండి డిపార్ట్మెంట్లో పనిచేసే వారితోటి నేను ఇక్కడైతే ఆలయ చరిత్ర గురించి అయితే వారి మాటల్లో అయితే చెప్పిన వీడియో కూడా లాస్ట్లో అప్లోడ్ చేశాను. వీడియో చివరి వరకు చూడండి. ఇంకా చూశారు కదా, గుడి అయితే పచ్చని పొలాల మధ్యలో, ప్రకృతి మధ్యలో ఎంతో అందంగా ఉందండి. ఎటు చూసినా వాయులింగాలు, శివపార్వతి మూర్తులు, దక్షిణామూర్తి, భక్త కన్నప్ప, భక్త మార్కాండేయ ఇలా అయితే చక్కగా ఉన్నాయండి ప్రతిమలు. ఎటు చూసినా సరే ఎత్తైన విగ్రహాలు. ఇంకా ఈ గుడికి ఉన్న విశిష్టత ఏంటంటే, ఈ దేవాలయంకు ఉన్న విశిష్టత మనకి ఆలయమే శివలింగ ఆకారం పోలి ఉంటుందండి. శివలింగాకారంలో ఉంటుంది ఇక్కడ ఆలయము. లోపల మల్లికార్జున స్వామి, భ్రమరాంబికాదేవి కొలువై ఉన్నారు. అలాగే మరి ఆ శివలింగ ఆకారంలో ఉన్న ఆలయంలో కూడా 108 శివలింగాలు అయితే ఉంటాయండి. ఇంక చూసారా, భక్తులు అభిషేకాలు చేసుకోవడానికి బయట కూడా వాయులింగాలు ఏర్పాటు చేశారు. చూశారు కదండి, భక్త మార్కాండేయ, అలాగే యముడు, యమధర్మరాజు, ప్రతి ఒక్కటి ఇక్కడేనండి. కాలభైరవుడు, సుబ్రహ్మణ్య స్వామి, కోనేరు కూడా ఉందండి ఇక్కడ. ఇక్కడ ఆలయంలో సంపత్ గారు అనేది ఉంటారండి. మనకి 10 సంవత్సరాలుగా పరిచయము. ఇంకా వారితో అయితే నేను ఆలయ చరిత్ర వారితోటే చెప్పించాను. వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి మర్చిపోకుండా. ఇంకా సంపత్ గారు అయితే మనకి ఆలయ చరిత్ర అయితే కళ్ళకు కట్టినట్టుగా చెప్పారండి. వినడం అయితే మర్చిపోకండి. మరొకసారి ఆలయ చరిత్ర అయితే చెప్పాను కదా, వీడియో లాస్ట్లో చూడండి అని. కోనేరండి. ఇంకా చక్కగా మధ్యలో కోనేరు, కోనేరుకి చుట్టూ 4 నందీశ్వరులు అయితే ఉన్నారండి. మధ్యలో చక్కగా నాగుపాము ఆకారం పోలి సుబ్రహ్మణ్య స్వామి శివలింగంతో ఉంటారండి. ఇంకా కార్తీక మాసం అండి, చాలామంది అయితే వస్తున్నారు గుడికి. మేమైతే మధ్యాహ్నం కొంచెం ఫ్రీగా ఉన్న టైంలో వెళ్ళాము, అంతే. అందుకని ఇంత ఫ్రీగా ఉంది వీడియో తీసుకోవడానికి, అందుకే ఎవరు కనిపించట్లేదండి. చూశారు కదా కోనేరు. గతంలో మేము ఇక్కడ అన్నపురెడ్డిపల్లిలో కోలాటం పోటీలు పెట్టినప్పుడు కూడా ఇక్కడ మా బృందంతో అయితే వచ్చామండి. అప్పుడు మేము సెకండ్ ప్రైజ్ కూడా తీసుకోవడం జరిగింది. మేము ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటున్నానండి. దినదిన అభివృద్ధి చెందుతూ ఆలయం అయితే ఇంకొంచెం అభివృద్ధి పరంగా నడుస్తుంది, ముందుకు వెళ్తుంది. చూశారు కదా దక్షిణామూర్తి.
ఇక్కడ దసరాకి జమ్మి చెట్టు కింద కూడా ఇక్కడ వృక్షం ఉంటుందండి. కోరికలు తీరుతాయి, ముడుపు కడితేనే ఒక నమ్మకం అయితే ఉంది. ఇది అంతా గుడి ఆవరణ అండి. చూశారు కదా, శివలింగ ఆకారంతో పోలిన గుడి చాలా బాగుందండి. ప్రతి సంవత్సరం అయితే నేను కార్తీక మాసంలో కానీ శివరాత్రి టైంలో కానీ ప్రతి సంవత్సరం వచ్చి ఇలాగ స్వామివారి దర్శనం అయితే చేసుకుంటానండి. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే గుడి నిర్మాణం జరిగేటప్పుడు ఏకాదశి రోజున ఒక రోజున ఇలాగా అభిషేకాలు జరుగుతుంటే స్వయంగా నాగుపామే వచ్చి శివలింగం చుట్టూ చుట్టుకొని ఉందండి. అప్పట్లో చాలా వైరల్ అయింది ఆ వీడియో కూడా. ఇప్పటికీ ఏకాదశిలు, పౌర్ణమిలకి, ఆరుద్ర నక్షత్రానికి ఇలాగా సర్పం వస్తూనే ఉంటుంది, స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్తుందని అయితే ఇక్కడైతే ఒక నానుడి ఉందండి. ఇంకా మేమైతే దీపాలు వెలిగించడానికి అయితే వెళ్తున్నాము. శివయ్య సన్నిధిలో దీపాలు వెలిగిస్తే కార్తీక మాసంలో ఇంకా జన్మ జన్మల పుణ్యఫలం కదండి. అంతకంటే అంతకు మించిన భాగ్యం ఏమో చెప్పండి. ఇంకా మేము 365 ఒత్తులు, ఉసిరి ఒత్తులు, పిండి దీపాలు అయితే ఇలా అయితే వెలిగిస్తూనే ఉన్నాము. ఇంకా ఆలయం లోపలికైతే వెళ్ళామండి. దర్శనం కోసం అయితే లోపలికి వెళ్తున్నాము. గణపతి స్వామి మధ్యలో మనకి మల్లికార్జున స్వామి వారు, ఆ పక్కన భ్రమరాంబిక అమ్మవారు ఉంటారండి. ఇంకా నేనైతే లోన వీడియోస్ తీయలేదు, బయట వరకే తీశాను. ఎందుకంటే అక్కడ బోర్డు ఉందండి ఆల్రెడీ, వీడియోస్ తీయకూడదని. అవి చూసిన తర్వాత కూడా మనం లిమిట్స్ క్రాస్ చేయొద్దు, తీయకూడదు. మళ్ళీ బయటకు వచ్చామండి. ఇంకా ఇలా గుడి ఆవరణం చుట్టూ తిరుగుతూ అలా పరీక్షిస్తూ గుడిని అంతా ఒకసారి అయితే అలా తిరుగుతున్నాము. ఇక కోతులు చూసారండి, కోతులు మాత్రం చాలా ఉన్నాయి. ఇంకా కార్తీక మాసం అంతా అయిపోవడానికి వచ్చేసింది కదండి.
రెడ్డిపల్లి మండలం గ్రామంలో వేంచేస్తున్నటువంటి శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి యొక్క మహాపుణ్యక్షేత్రం ఇది.
ఇప్పుడు మాటల్లో వినండి స్వామివారి మాటల్లో.
ఈ యొక్క ఆలయంలో విశేషంగా భ్రమరాంబ మల్లికార్జునుడు కోరిన వారికి మొక్కిన వారికి వరాలు కురిపిస్తూ ఉన్నటువంటి చల్లని తండ్రి. ఈ యొక్క ఆలయం పురాతనమైనటువంటిది. కాకతీయుల సేనాధిపతి కాలంలో ఒక వైష్ణవాలయాన్ని ఒక శివాలయం నిర్మించే క్రమంలో ఆనాటి కాకతీయులు ఈ యొక్క ఆలయంలో ఒక చిన్న శివలింగాన్ని ఉంచబడింది. మరి ఇట్టి ఆలయం దినదిన ప్రవృద్ధిమానంగా వెలుగొందుతూ వస్తూ ఉంది. ఈ ఆలయాన్ని ఆలయ ధర్మకర్త గారు శ్రీ మారగాని శ్రీనివాసరావు గారు భక్తుల సహాయ సహకారాలతోటి వైభవంగా పుణ్యక్షేత్రాన్ని నిర్మించి దేవాదాయ ధర్మాదాయ శాఖకు అప్పజెప్పి ఉన్నారు. ఈ ఆలయంలో చాలా విశేషమైనటువంటి ఆలయం. ఈ ఆలయంలోకి స్వయంగా నాగేంద్ర స్వామి వారు ఏకాదశులు, పౌర్ణమి, మాస శివరాత్రుల రోజుల్లో విశేషంగా ఆలయంలోకి నాగుపాము వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇటు ఆలయం యొక్క విశేషతలో భాగంగా ఆలయంలో స్టార్టింగ్లో కైలాస శివపార్వతులు ఇద్దరూ కూడా ఉండి ఉంటారు. ఈ ఆలయంలో శమీ వృక్షం ఉంటుంది. ఈ శమీ వృక్షం దగ్గర దసరా రోజున ఈ యొక్క బాలాజీ వెంకటేశ్వర స్వామివారు, భ్రమరాంబ మల్లికార్జున స్వామి వార్లకి ఇరువురికి కూడా ఈ యొక్క ఆయుధ పూజోత్సవం జరపబడుతుంది. కాబట్టి 365 రోజులు కూడా కోరికలు నెరవేరుతున్నాయని వేలాది మంది, వందలాది మంది భక్తులు ఈ యొక్క ఆలయంలో కోరికల వృక్షం దగ్గర కోరికలను సమర్పిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఆలయ చరిత్రలో విశేషంలో భాగంగా ఈ ఆలయంలో రావి చెట్టు, వేప చెట్టు, సుబ్రహ్మణ్యుడు, శివలింగం నాలుగు కలిపినటువంటి పుణ్యస్థలం ఉంచబడింది. ఈ యొక్క నాలుగు ఎక్కడైతే కలిపి ఉంటాయో ఆ ప్రాంగణానికి ప్రదక్షిణ చేసుకుంటే ఒకే రోజులో శివాలయాలన్నీ కూడా, భూమి మీద ఉన్న శివాలయాలన్నీ కూడా ప్రదక్షిణ చేసినటువంటి ఫలితం వస్తూ ఉంటుందని పురాణాలు చెబుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ ఆలయానికి దక్షిణ భాగంలో దక్షిణామూర్తి స్వామివారు ఉండబడింది. ఈ దక్షిణామూర్తి స్వామివారికి దక్షిణ భాగంలో 30 అడుగుల ఎత్తుతోటి విశేషంగా ఉంటుంది. కార్తీక మాసంలో మరియు శివపురాణంలో చెప్పినట్టుగా దక్షిణామూర్తి స్వామివారు ఈ యొక్క భక్తులలో ఉండే అజ్ఞానాన్నంతా కాలు కింద వేసి తొక్కుతూ జ్ఞానాన్ని ప్రసాదిస్తున్నటువంటి మేధో దక్షిణామూర్తిగా ఇక్కడ మనకు 30 అడుగుల స్వామివారు దర్శనమిస్తారు. ఆ తర్వాత ఆలయంలో విశేషంగా ఆలయాన్ని మనం పరిశీలన చేస్తే ఈ ఆలయం 108 శివలింగాలతో ఉంటుంది. ఈ ఆలయానికి మనం ఒక్క ప్రదక్షిణ చేస్తే 108 ప్రదక్షిణల ఫలితం వస్తూ ఉంటుంది. అదేవిధంగా స్వామివారి ఆలయంలో మహామృత్యుంజయ స్వామివారి విగ్రహం ఉంచబడింది. ఈ మృత్యుంజయ స్వామివారు మనందరికీ కూడా భక్త మార్కండేయ చరిత్రలో విశేషమైనటువంటి చరిత్రలో భాగంగా ఆ భక్త మార్కండేయుడికి తన యొక్క ఆ ఆయుష్ ఇచ్చినటువంటి స్వామిగా ఈ యొక్క మహామృత్యుంజయ స్వామిగా స్వామివారు ఇక్కడ వెలుగొందుతూ ఉన్నారు. అదేవిధంగా భగవత బంధువులందరికీ కూడా స్వయంగా స్వామివారిని అభిషేకం చేసుకోవడానికి ఈ ఆలయ ప్రాంగణంలో వాయులింగాలు ఉంచబడినవి. అదేవిధంగా వాయులింగాల నుంచి కొంచెం ముందుకు వస్తే స్వామివారి యొక్క యాగశాల ఉంది. ఈ యాగశాలలో ప్రతి పౌర్ణమి రోజున విశేషంగా చండీ హోమ కార్యక్రమాలు, అదేవిధంగా మాస శివరాత్రి రోజున రుద్రహోమ కార్యక్రమాలన్నీ కూడా వైభవంగా ఆలయంలో నిర్వహించబడుతూ ఉన్నవి. ఇటు ఆలయంలో భక్త కన్నప్ప యొక్క విగ్రహం ఉంచబడింది. భగవంతుడు అందరికీ కూడా ముక్తిని ప్రసాదిస్తాడు అని చెప్పి తెలిసే అటువంటి విశేషమైన కార్యక్రమంలో భక్త మధుమాంసాలు తినేటువంటి భక్త మార్కండేయుడు కూడా స్వామిని శరణుగోరి వేడుకుంటే వారికి కూడా అనుగ్రహాన్ని ఇచ్చినటువంటి స్వామి ఈ యొక్క పరమేశ్వర స్వామివారు. కాబట్టి భక్తికి ముక్తికి నిలయమైనటువంటి భక్త ఈ యొక్క కన్నప్ప యొక్క విగ్రహాన్ని కూడా ఆలయంలో ఉంచబడింది. అదేవిధంగా ఈ ఆలయంలో నవగ్రహాలు, నవగ్రహ మండపం. ఈ ఆలయంలో ఎవరికైనా వివాహం ఆలస్యం అవుతున్నటువంటి వారు కానీ, ఉద్యోగం ఆలస్యం అవుతున్నటువంటి వారు కానీ ఈ యొక్క నవగ్రహాలలో ఉన్నటువంటి శనికి తైలాభిషేకం చేసుకొని కానీ రాహుకేతుల యొక్క పూజా కార్యక్రమాలు వైభవంగా నిర్వహించబడతాయి. అదేవిధంగా ఈ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయం కూడా ఇక్కడ ఉంచబడింది. ఇటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి 41 ప్రదక్షిణలు చేసుకొని ఒక ముడుపు కట్టినట్లయితే అటువంటి వారికి కోరికలు సిద్ధిల్లుతూ ఉన్నాయి ఈ మల్లికార్జున స్వామివారి ఆలయంలో. అదేవిధంగా ఈ ఆలయం శివలింగ ఆకారంగా ఉంటుంది కాబట్టి ఈ ఆలయం ముందు నందీశ్వర స్వామివారు వైభవంగా మనకు చూడడానికి మహానంది ఎంతో చూడముచ్చటగా దర్శనమిస్తూ ఉన్నారు. అదేవిధంగా గ్రామానికి ఆ చివర గరుత్మంతుడు, ఈ చివర ఆంజనేయ స్వామి వారు కొలువై ఉన్నారు. కాబట్టి ఈ గ్రామాన్ని హరిహర క్షేత్రంగా వెలుగొందుతూ ఉంది. హరిహర క్షేత్రంగా వెలుగుతూ ఉన్నటువంటి పుణ్యక్షేత్రం ఇది. కాబట్టి ఇక్కడికి భక్తులు రావడానికి దూర ప్రాంతాల నుంచి బస్సు సౌకర్యం కలదు. అదేవిధంగా చక్కగా ఇక్కడ అన్ని రకాల వసతులు ఉన్నవి. కోనేరు, తర్వాత సత్రము, ఆ భక్తులు బస చేయుటకు, తర్వాత ఆ భక్తులందరికీ కాడ ఇక్కడ విశేషమైనటువంటి స్థలాన్ని, స్థల మహిమని, స్థలం యొక్క ఆ విశేషాలన్నింటినీ సంతరించుకొని చక్కగా స్వామివారి యొక్క ఆ సేవలో భక్తులందరూ కూడా స్వామిని దర్శించి తరించగలరని భక్తులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఓం నమః శివాయ.
వీరు సంపత్ గారండి, మనకి 10 సంవత్సరాల నుంచిగా పరిచయము. ఇంకా ఇక్కడ నుండి మనమైతే బాలాజీ టెంపుల్కి వెళ్ళామండి. ఇక్కడ కూడా చాలా బాగుంది ఆలయం అయితే. ఇంకా మేము సాయంత్రం దర్శనం టైంకి అయితే 6 గంటలకైతే అక్కడికి రీచ్ అయ్యాము. శివాలయం దగ్గర నుంచి అక్కడ దర్శనం పూర్తి చేసుకొని ఇక్కడికి బాలాజీ టెంపుల్కి అయితే వచ్చాము. భూదేవి శ్రీదేవి సమేతంగా ఉన్నారు స్వామివారు అయితే. ఇంకా ఇక్కడ స్వామివారి బావి చూసారంటే ఎండాకాలం కూడా మే నెలలో కూడా నీళ్ళైతే ఇలా నిండుగా పైకే ఉంటాయి ఎప్పుడు కూడా. చుట్టుపక్కల 4 గోపురాలు, 4 వైపులు కూడా చాలా చక్కగా ఉందండి ఆలయం అయితే, చాలా బాగుంది. చూశారు కదా మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మొదటిసారి చూస్తున్నవారు. Thank you for watching. Bye, see you.